హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏజెడ్ హోమ్ ఫుడ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. నేను కూడా బాగున్నానండి. ఈ రోజుల్లో పెద్దలు పిల్లలు ఎవరికన్నా సరే జుట్టు ఊడిపోతుంది. ఊడిపోవడంలో అసలు తలకు స్నానం చేస్తుంటే అలా కుచ్చుల కింద ఊడొచ్చేస్తుంటుంది, తల దువ్వుకుంటే ఊడిపోతుంది. అలా ఊడకుండా ఉండాలంటే ఇలాంటి చక్కగా కొబ్బరి నూనె ఇవన్నీ వేసి కాసుకున్నాం అనుకోండి, జుట్టు మనకి ఊడకన్నా ఉంటుంది, చాలా వరకు తెల్లబడకుండా నల్లగా ఉంటుంది జుట్టు. ఇదిగోండి, భృంగరాజు చక్కగా ఎండబెట్టాను. గోరింటాకు, మందార పువ్వులు, ఉసిరికాయలు, మెంతులు, కరివేపాకు ఇవన్నీ చక్కగా ఆరబెట్టుకోవచ్చు. పొడి చేసుకొని కొబ్బరి నూనె వేసి కాసుకోవచ్చు. కానీ ఈసారి నేను ఏం చేశానంటే గోరింటాకు, భృంగరాజు ఎండబెట్టేసాను, మందార పువ్వులు కూడా. మిగతావి పచ్చి వేద్దామనేసి ఇదిగోండి ఇలా అయితే రెడీ చేసుకున్నాను. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం ఉసిరికాయలు అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కొబ్బరి నూనెలో వేసామనుకోండి, ఉసిరికాయ చక్కగా ఉడికి దాని జ్యూస్ అంతా మన కొబ్బరి నూనెలోకి వస్తుంది. అందుకని ఈసారి పచ్చివైతే ఇంకా మంచిగా పనిచేస్తుందేమో అనిపించింది. అందుకని ఇవాళ ఉసిరికాయలు అయితే పచ్చి వేస్తున్నాను. ఎప్పుడు ఎండబెట్టి వేస్తాను, ఈసారి ఇలా కూడా ట్రై చేద్దామనేసి ఇలా ట్రై చేస్తున్నాను. ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నె తడి లేకుండా చక్కగా ఆరిపోవాలి. అందుకని స్టవ్ మీద కొంచెం పెట్టి గిన్నె పొడిగా వచ్చే వరకు వేడెక్కనిచ్చి అప్పుడు కొబ్బరి నూనె అయితే వేసుకుందాము. నేనైతే రెండు లీటర్న్నర కొబ్బరి నూనె వేస్తున్నానండి. ఇది నేను ఇంట్లోనే ఆడించుకుంటాము. మేము ఎప్పుడు కూడా బయట కొబ్బరి నూనె ఎప్పుడు కొననండి. మా కోడలు తెస్తూ ఉంటారు, వాళ్ళ చెట్లు ఉన్నాయి, వాళ్ళ పుట్టింటి దగ్గర నుంచి ఆడించి తీసుకొస్తారు. లేనప్పుడు నేను ఇంట్లోనే ముక్కలన్నీ ఎండబెట్టుకుని కొబ్బరి ముక్కలు చక్కగా గానుగ దగ్గరికి వెళ్ళి ఆడించుకొని తెచ్చుకుంటూ ఉంటాము. ఇది ఆడించిన నూనెనండి. ఇప్పుడు నూనె అంతా పోసుకున్న తర్వాత బాగా వేడెక్కి మరుగుతూ ఉండాలి. ఇలా వేయగానే ఆకులు అవి వేయకూడదు. ఇది వే మరిగేటప్పుడే మనం ఎండబెట్టుకున్నాం కదా గుంటకర్ర రాకు అవిను, అవి ఇందులో వేసుకోవాలి. ఈ రోజుల్లో పిల్లలకి జుట్టు ఊడిపోవడం అందరికీ సహజంగా అయిపోతుందండి. ఇదివరకు అక్కడక్కడ ఊడినట్టుండేది, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా చిన్న పెద్ద తేడా లేకుండా జుట్లు ఊడిపోతున్నాయి. అందుకని ఇలా మన మీరు అవకాశం ఉన్నంత వరకు ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి. బయటికి వెళ్ళి వేల వేల పెట్టుకునే కన్నా అవి ఏం వేస్తారేమో మనకు గ్యారంటీ ఉండదు. ఇది అనుకో మనకు గ్యారంటీ అండి, కంపల్సరీగా ఇవన్నీ వేసుకుంటాం మనం. ఉసిరికాయలు, మందార పువ్వులు ఎంత మేలు చేస్తాయండి జుట్టుకి. అలానే మెంతులు ఎంత చలవనిస్తుంది, గోరింటాకు కూడా చలవ చేస్తుంది, తెల్ల జుట్టుని చక్క నల్లగా ఉంచుతుంది. భృంగరాజు ఇంకా చెప్పాలండి, పెట్టింది పేరు. జుట్టు ఊడకంట బలంగా ఉండాలి అంటే భృంగరాజు పేరే వస్తుంది కదా. అలాంటివి ఇన్ని పదార్థాలు వేసుకొని ఈ కొబ్బరి నూనె కాసుకుంటున్నాం అనుకోండి, మన జుట్టు ఎంత బాగుంటుందో కదండి. ఇప్పుడు ఊడిపోయింది ఊడిపోయింది, ఇప్పుడు నుంచి అంటే ఊడకంట కాపాడుకోవచ్చు మన పిల్లలకి. ఇదిగోండి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసి ఈ కొబ్బరి నూనె అయితే మరగనిస్తున్నానండి. ఇలా కొద్దిసేపు మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి, ఉసిరికాయ ముక్కలు ఎంత చక్కగా ఉడికినాయో. దాని జ్యూస్ అంతా ఆయిల్లోకి చక్కగా దిగింది.
ఉసిరికాయ కోస్తుంటేనే మనకి జ్యూస్ వస్తుంటుంది కదా, అలాంటిది కొబ్బరి నూనెలో ఉడికేటప్పుడు ఆ జ్యూస్ అంతా దిగి ఈ భృంగరాజు, మందార పువ్వులు, గోరింటాకు, మెంతులు, కరివేపాకు జ్యూస్ అంతా ఆయిల్లో దిగేటప్పుడు మనకి ఎలా ఉంటుందండి. ఎన్ని ఔషధాలు ఉన్నాయి అందులోను. రెండు మూడు గంటలు చల్లారబెట్టేసుకోవాలి నూనె. చల్లారిన తర్వాత ఇలా వడకట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత గ్రీన్గా ఉందో ఆయిల్. చల్లారిన జాగ్రత్తగా ఒక్క బొట్టు ఒలిగినా నాకు ప్రాణం విలువలాడుతుంది. ఎందుకంటే మనం అన్ని ఆకులు ఉసిరికాయలు అన్నీ వేసే కాసాం కదండి. అలాంటిది ఒక్క డ్రాప్ కూడా కింద పడితే ప్రాణం ఇదిగా అనిపిస్తుంది. జాగ్రత్తగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని అది వచ్చింది కదా ఆకులు అవిని, అందే అది చేత్తో మనం గట్టిగా పిండేసామనుకోండి చాలా వస్తుంది. చూ చూడండి పిండుతుంటే ఎంత ఎలా వస్తుందో. అలా మనకి ఎన్ని అందుకు గిన్నెలో ఉన్న ఆకులన్నీ అలా పిండేసుకోవాలి. మళ్ళీ క్లాత్లో వేసేసుకొని చక్కగా ఆకులన్నీ పిండుకుంటే చక్కగా అవుతుంది. ఈ ఉసిరికాయ ముక్కలు కూడా చక్కగా పిండేస్తున్నాను. ఇంకెక్కడ జ్యూస్ ఏమి లేకుండా మన కొబ్బరి నూనెలోకి వచ్చేయాలి. అదంతా వచ్చేస్తే అలాంటి కొబ్బరి నూనె మనం నిల్వ చేసి ఉంచుకున్నాం అనుకోండి ఎంతో చక్కగా ఉంటుంది. ఇలాంటి నూనెలు బయట కొనాలనుకోండి మనకి అంత గ్యారంటీ అస్సలు ఉండదు కదా. అతను ఏం వేసి కాస్తాడో తెలియదు, ఏం చేస్తారో పేరైతే పెట్టి అమ్ముతారు, కానీ అది ఎంతవరకు మనకు తెలియదు. అదే మన చేతులతో మనం ఇంట్లోనే ఇలాగ అన్నీ చేసుకుంటున్నాం అనుకోండి, మన ఫుల్ గ్యారంటీ అంతే కదా. అన్నీ మనకు తెలిసినవే, మనం సొంతంగా చేతులతో మనం చక్కగా ఎండబెట్టుకొని చక్కగా చేసుకుంటున్నాం అనుకోండి, మనం పర్ఫెక్ట్గా ఇంట్లోనే చక్కగా రెడీ అయిపోతుంది కొబ్బరి నూనె అయితే. గిన్నెలు ఎందుకు వేస్తున్నానంటే కలర్ మీరు చూస్తారండి, మందార పువ్వుల కలరు, అన్ని ఔషధాలు అందులోకి దిగినాయి కదా. అదంతా మీరు కూడా చూడండి. చక్కగా మీ పిల్లలకు కూడా ఇలాగా రెడీ చేసుకొని చక్కగా రాయండి. ఇది ఒక బాటిల్ శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా ఆరబెట్టండి. కొబ్బరి నూనె వేసుకున్న దాంట్లో తడి ఉండకూడదు, ఉంటే నూనె స్మెల్ తేడాగా వస్తుంది. మంచి బాటిల్లో వేసుకున్నాం అనుకోండి ఎప్పటికీ మంచి స్మెల్తో ఉంటుంది కొబ్బరి నూనె. ఇప్పుడు ఇదంతా ఒక బాటిల్లోకి అయితే వేసేసుకుందాం మనం. ఆడపిల్లకి కానీ మగపిల్లలకి కానీ ఎవరికైనా జుట్టే కదండి అందం. జుట్టు ఎంత బారుగా ఒత్తిగా ఉంటే అంత అందంగా ఉన్నట్టుగా అవుతుంది. ఆడపిల్లలు అనుకోండి పెద్ద జుట్టు ఉంటే ఎక్కువ పూలు పెట్టుకొని చక్కగా పట్టు చీర కట్టుకొని పువ్వులు పెట్టుకుంటే శ్రీ మహాలక్ష్మిలా ఉంటారు కదండి. అంత చక్కని ముద్దొచ్చేస్తుంటారు అమ్మాయిలు. ఇదిగోండి ఇలాగైతే నేను కొబ్బరి నూనె అంతా కాసేసాను, ఇలా నిల్వ చేసేస్తున్నాను. ఇది మనం రాసుకోవాలనుకున్నప్పుడు వేరే గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నె చిన్నగా సిమ్లో పెట్టుకొని స్టవ్ దానిపైన కొబ్బరి నూనె లైట్గా వేడి చేశారనుకోండి, ఆ లైట్ గోరువెచ్చగా అయిన తర్వాత చక్కగా పాయి పైకి కొబ్బరి నూనె రాసుకుంటూ మర్దనా చేసుకుంటున్నారనుకోండి, అదంతా కుదుళ్ళకి వెళ్ళి జుట్టు ఎంతో బలంగా చక్కగా ఉంటుంది. మన తెల్ల వెంట్రుకలు ఉన్నాయనుకోండి, అవి కూడా నల్లగా పడుతుంటాయి. ఎందుకంటే గోరింటాకు అది ఉంది కదా, నేనే రాసుకుంటున్నాను. నాకు తెల్ల వెంట్రుకలన్నీ చక్కగా ముందు ఎర్రగా వస్తే నెమ్మది నెమ్మదిగా నల్లబడతాకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఇదిగోండి, ఇలా నిల్వ చేసుకుని మూత పెట్టి అయితే మనం దాచేసుకుందాం. ఇలా వారానికి రెండు మూడు సార్లు రాసుకుంటే ఎంత ఆరోగ్యంగా ఉంటుంది జుట్టు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.